వందనాలు. చూస్తున్నారు కదా, ఈరోజు మేము నారాతకు వచ్చాము, నారాత అయిపోతున్నాము. ఇదిగో ఇలాగ చూపి, ఇలాగ నారు పెరికి, ఈ రీతిగా నారు పెరికి ఇదిగో ఈ పొలం అంతా నారా తెయ్యాలి మేము. నేను ఈరోజు మీకు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, వీళ్ళందరూ ఎవరో తెలుసా? నా స్నేహితులు, నా బంధువులు, నా శ్రేయోభిలాషులు. వీళ్ళందరినీ మీకు పరిచయం చేయడానికి ఈరోజు నేను ఈ వీడియో తీస్తూ ఉన్నాను. ఈరోజు నేను ఇక్కడ పొలం అంతా నారా తెయబోతున్నాము. పొలం అంతా కూడా మీకు చూపిస్తాను, చూడండి. వీళ్ళందరూ కూడా మీకు పరిచయం చేస్తాను, అటాగే చూస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా, అదిగో ఎంతవరకు అయితే కనిపిస్తూ ఉన్నదో అంతవరకు నారా తెయ్యాలి. చూడండి, చూడు మా వాళ్ళు చూడండి ఎలాగ నారు పెరుగుతా ఉన్నారో. చాలా కష్టపడతారు వీళ్ళు అసలు. ఇదిగో ఏమి ఏమెవరో తెలుసా? మా గ్రూపుకి పెద్ద లీడరు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏమి సెకండ్ లీడరు. ఏమెవరో తెలుసా? ఎలా పైకి
నిలబడు.
నిలబడా. ఎవరో తెలుసా? ఏమి మా అమ్మ అంటే వరుసగా సినిమా అవుతుంది. చూడండి ఒకసారి. ఇదిగో ఏమి మా మేస్త్రమ్మ, ఒకసారి మళ్ళీ ఏమి మా మేస్త్రమ్మ ఏమి మమ్మల్ని తీసుకుని వచ్చేది, ఎక్కడ పనులున్నా కానీ తీసుకుని వస్తుంది. ఏమి మా మా అమ్మ అమ్మ అంటే ఇప్పుడు చూపించాను కదా మేస్త్రమ్మని, మా అమ్మ. మా పైకి ఏమి మా అమ్మ మా అమ్మ అమ్మ అంటే నాకు అమ్మమ్మ. చూసారు కదా, ఏమైతే నాకు బెస్ట్ ఫ్రెండ్, ఏమైతే నాకు బెస్ట్ ఫ్రెండ్. ఒకసారి పైకి లేయి. ఏమైతే నాకు బెస్ట్ ఫ్రెండ్. అన్ని పత్తిది నేను షేర్ చేసుకుంటూ చెప్పుకుంటూ ఉంటాను. ఏం కూడా ఒకసారి చూడు మాట చూడు, నా స్నేహితులకి అందరికి చూపిస్తున్నాను ఈరోజు. చూడండి, ఇలా చూస్తున్నారు కదా. ఏముంది కదా, మా గ్రూపులో ఎక్కువగా అల్లరి చేసేది ఏమే, ఏం లేకపోతే అసలు మా గ్రూప్కి సందడే ఉండదు. లే ఒకసారి లే. చూస్తున్నారు కదా, అదిగో ఎవరో తెలుసా? మాకు పెద్ద లీడరు. హాయ్ చెప్పి, హాయ్ చెప్పు.
హాయ్.
పెద్ద లీడరు మా గ్రూప్కి, మా గ్రూప్కి పెద్ద లీడరు. ప్రతిదీ కూడా ఆమెను అడిగి తెలుసుకుంటూ ఉంటాము. నారాతలు ఎక్కడి నుంచి నారాత వేయాలి అనేది కూడా ఆమె మాకు చెప్తూ ఉంటది.
ఏమి మా అక్క అంటే పెద్ద అక్క చూడ సిగ్గుపడుతున్నారు అందరూ. ఏమి ఏం కూడా మాకు పెద్ద అక్కేను. చూసారు కదా, ఒకసారి అందరూ చూడండి ఎలాగ నారు పెరుగుతున్నారో చక్కగా. ఇలాగే ప్రతిరోజు మేము పొలం పనులకు వస్తూ ప్రతిరోజు కష్టపడుతూ దేవుడి సన్నిధిలో అందరూ దేవుడి సన్నిధిలోకి ఆదివారం పూట దేవుడి సన్నిధి చూసుకొని ఆదివారం నుంచి మళ్ళీ శనివారం నుంచి మళ్ళీ మా పనులలోకి మేము వస్తూ ఉంటాము. సోమవారం నుంచి మళ్ళీ మా పనులకి మేము వస్తూ ఇలాగ పొలం పనులు చేసుకుంటూ ఆరు రోజులు పని చేసుకుంటూ ఏడో రోజు దేవుడి సన్నిధిలో ఉంటూ ఇలా మేము పనులు చేసుకుంటూ ఉన్నాము. మా వీడియో చూస్తున్నా మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ, మొదటగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి.